ఓం నమో వెంకటేశాయ. ఎర్రచందన విగ్రహ రూపంలో గోదావరి నదిలో తరలివచ్చి వాడపల్లి క్షేత్రంలో వెలిసి భక్తుల్ని అనుగ్రహిస్తూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్న స్వామి చిన్నవాడపల్లి వెంకటేశ్వర స్వామి. ఇక్కడ స్వామివారి వద్ద ఎటువంటి కోరిక అయినా మనం మనస్ఫూర్తిగా స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. అంత గొప్ప విష్ణు క్షేత్రము వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రము. సాక్షాత్ నారద మహాముని చెప్పిన విధంగా గ్రామస్తులంతా ఇక్కడ గోదావరి నదిలో తరలివచ్చిన చందన పెట్టి లోపల ఉండేటువంటి స్వామివారిని దర్శించి ఆ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగినది. ప్రతి ఆలయంలో స్వామి యొక్క రూపము మనకి శిలారూపంలో దర్శనం ఇస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వాడపల్లి క్షేత్రంలో స్వామి యొక్క రూపము మనకి ఎర్ర చందన కోయ రూపంలో స్వామి యొక్క రూపం చెక్కబడి ఉంటుంది. కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఏడు ప్రాంతాలలో ప్రత్యక్షంగా వెలుస్తాను అని చెప్పడం జరిగినది. అందులో ఒకటి తిరుమల అయితే రెండవది చిన్నవాడపల్లి క్షేత్రము. ఇక్కడ ఏడు శనివారములు స్వామివారిని వరుసగా దర్శించుకుని తొమ్మిదవ వారము స్వామివారిని అభిషేకం చేసుకోవడం ద్వారా మన మనసులో ఉండేటువంటి ఎటువంటి కోరిక అయినా తప్పక నెరవేరి తీరుతుంది. అంత గొప్ప విష్ణు క్షేత్రము వాడపల్లి క్షేత్రము. ఏడు శనివారములు కుదరని వారు ఆదివారం మొదలుకొని శుక్రవారం లోపు మనకి నచ్చిన వారంలో స్వామివారిని దర్శించుకున్నా కూడా ఇక్కడ కోరికలు నెరవేరుతాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. కానీ శనివారం స్వామివారికి ప్రత్యక్షంగా ఇష్టకరమైన రోజు కాబట్టి శనివారం స్వామివారిని దర్శించుకుంటే ఫలితం మనకి చాలా విశేషంగా త్వరగా లభిస్తుంది. తిరుమల తరువాత అంత శక్తిగల ఆలయము, జన ఆదరణ కలిగిన ఆలయము వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయము. ప్రతి శనివారము రాష్ట్ర నలుమూలల నుండి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు విశేషంగా తరలి వస్తూ ఉన్నారు.
ఇక్కడ స్వామి మహత్యము ఒకటని కాదు, అనేక మంది భక్తుల కోరికలు వెంటనే నెరవేర్చేటువంటి స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి. ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయం అత్యంత పురాతనమైన ఆలయము. ఇక్కడ ఉండేటువంటి స్వామి ప్రారంభంలో చెప్పినట్టుగా ఎర్రచందన మూర్తిగా మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. మనకి ఉండేటువంటి దోషాలు, గ్రహదోషాలు తొలగిపోవాలంటే ప్రధానంగా విష్ణుమూర్తి యొక్క ఆరాధనలో ఎర్ర చందనాన్ని అరగదీసి ఆ లేపనాన్ని స్వామికి అభిషేకం చేస్తే మనకి ఉండేటువంటి గ్రహదోషాలు ఏమున్నా తప్పక తొలగిపోతాయి. అటువంటి ఎర్రచందన రూపంలోనే మనకి ఇక్కడ స్వామి దర్శనమిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆలయంలో మనం ఒక్క ప్రదక్షిణ చేస్తేనే చాలు, మనకి ఉండేటువంటి దోషాలు ఏమున్నా తొలగిపోతాయి. తద్వారా మన మనసులో ఉండేటువంటి కోరికలు ఎంత కష్టమైనది అయినా తప్పక నెరవేరుతుంది. అది ఈ క్షేత్రం మహత్యము. అంతేకాకుండా ఒకానొక సందర్భంలో నారద మహాముని సాక్షాత్ ఈ గ్రామ సంచారం చేసి ఈ గ్రామస్తులకి తొందరలో ఈ ప్రాంతంలో శ్రీ మహావిష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిగా వెలుస్తూ ఉన్నారు అని చెప్పడం జరిగినది. ఆ తరువాతి కాలంలో ఒకానొక రోజున ఒక వృద్ధ బ్రాహ్మణుడికి కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి, నేను గోదావరి నదిలో ఉన్నాను, నన్ను వెతికి ఇక్కడ ప్రతిష్ఠించి ప్రతినిత్యము కూడా నన్ను ఆరాధన చేస్తే మీ గ్రామం ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉంటుంది, మీ యొక్క కోరికలు నేను నెరవేరుస్తాను అని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి చెప్పడం జరిగినది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు గ్రామస్తులకి తెల్లవారిన తర్వాత ఈ యొక్క విషయాన్ని చెప్పడం జరిగినది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు గ్రామస్తులు అంతా కలిసి గోదావరిలో వెతకడం జరిగినది. కానీ ఆ రోజు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ప్రతిరూపము ఈ యొక్క బ్రాహ్మణులకి గ్రామస్తులకి కనిపించలేదు. ఆ తరువాత మరునాడు తిరిగి మరలా స్వామివారు ప్రత్యక్షమై కలలో ఈ బ్రాహ్మణుడికి చెప్పడం జరిగినది.
ఒక గరుడ పక్షి ఆకాశం నుండి నేను ఉండేటువంటి ప్రాంతంలో తిరుగుతుంది. ఆ ప్రాంతంలో మీరు వెతికితే నా యొక్క రూపము మీకు కనిపిస్తుంది అని చెప్పడం జరిగినది. ఆ మరునాడు తిరిగి గ్రామస్తులు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ ప్రాంతంలో అనగా గరుడ పక్షి సంచరించిన ప్రాంతంలో వెతికి చూడగా స్వామివారు ఒక కోయపెట్టెలో అనగా చెక్క పెట్టెలో దర్శనం ఇవ్వడం జరిగింది. అప్పుడు గ్రామస్తులు ఆ వృద్ధ బ్రాహ్మణుడు స్వామివారిని తీసుకొచ్చి ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగినది. తదనంతరం కూడా స్వామివారికి ప్రతినిత్యము నిత్య ధూప దీప నైవేద్యములతో విరాజిల్లుతూ ఉన్నది. కాలక్రమంలో ఒకానొక సందర్భంలో విశేషమైన వరద రావడంతో స్వామి యొక్క ఆలయం మునిగిపోతుంది. తరువాత కొంతకాలానికి గజేంద్రుడు అనేటువంటి రాజు ఈ ప్రాంతానికి రావడం జరిగినది. ఆ సమయంలో స్వామి యొక్క దర్శనానికి ఆయన వచ్చిన సందర్భంలో ఒక భయంకరమైన తుఫాను వచ్చి ఆయన ఓడలన్నీ కూడా మునిగిపోతాయి. ఆ తరువాత ఆయన స్వామివారికి నా ఓడలు అన్నీ తిరిగి సురక్షితంగా చేరితే ఇక్కడ ఆలయాన్ని నిర్మిస్తాను అని చెప్పి స్వామివారి దగ్గర అనుకోవడం జరుగుతుంది. ఆ తరువాత ఆయన ప్రయాణిస్తున్న ఓడలన్నీ రెండవ రోజుకి సురక్షితంగా తిరిగి ఒడ్డుకి చేరతాయి. అప్పుడు గజేంద్రుడు ఈ యొక్క ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించి స్వామివారికి కొన్ని వేల ఎకరాలు భూములు కూడా సమర్పించడం జరిగినది. ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో శుక్ల పక్షంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి విశేషంగా భక్తులు వివిధ రాష్ట్రాల నుండి కూడా తరలివచ్చి స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి పుణ్యతులవుతారు.
Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama,
ఇటువంటి గొప్ప క్షేత్రము మనకి చేరువలో ఉండడము మన యొక్క అదృష్టము. కావున ప్రతి ఒక్కరూ స్వామివారిని ఒకసారి దర్శించి స్వామి యొక్క అనుగ్రహంతో సర్వ శుభాలు పొందండి. ఓం నమో వెంకటేశాయ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.